ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు ఉదయాన్నే మీ ఇంట్లో ఊహించిన సంఘటన జరగబోతుంది బిడ్డ, అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఎప్పుడైనా సరే నీకు ఒక మాట చెప్పాలి తల్లి. రేపు మీ ఇంట్లో ఊహించని అద్భుతం జరగబోతుంది. నా యొక్క ఆశీర్వాదంతో ఒక తీయని వార్త వినబోతున్నావమ్మా. అవును తల్లి, నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది, ఆ విషయం నాకు తెలుసు. ఇప్పుడు నీ బాబా చెప్పేది విను. నీ మనసు ఇంకా ఇంకా ఆనందంగా ఉంచుకో తల్లి. అలా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయు. నా భక్తులైన మీ అందరినీ కాపాడడానికి స్వయంగా నేనే నీ దగ్గరికి రాలేకపోయినా సరే వారి అవసరాలకు అనుగుణంగా కొన్ని సందర్భాల్లో మారు వేషాల్లో కూడా నేను మీ దగ్గరికి వస్తాను. నేను నేనుగా కనిపించకపోవచ్చు, కానీ నీ శ్రేయోభిలాషిగా వచ్చేవాళ్ళు నేనే ఉంటాను. అది ఎవరని పరధ్యానంగా ఉండకు. నీ బాబా నా రూపంలో వచ్చారని వెంటనే గుర్తించు. అలానే తల్లి, నీకు వచ్చే అన్ని ఆపదల నుంచి నేను రక్షించుకుంటూ ఉంటానమ్మా. నువ్వు నీ కష్ట సమయంలో నన్ను పిలిచిన వెంటనే సమయానికి అనుగుణంగా స్పందించలేదనో, లేకపోతే నీ కష్టాలకు పరిష్కారం చూపలేదనో నా మీద కోపంగా ఉన్నావు కదా తల్లి. నా బాబా అసలు ఏమీ చేయడం లేదని అనుకుంటూ ఉన్నావు కదా. నీ మనసులో ఇదే కలవరిస్తూ ఉన్నావు కదా. అలా ఎప్పుడు కూడా అనుకోకమ్మా. ఎప్పుడు కూడా అలాంటి మన అంటే మాటలు నీ మనసులోకి రానివ్వద్దు. ఏంటి బాబా కోపంగా ఉన్నారని అంటున్నావు కదా? లేదు తల్లి, నా బిడ్డ పైన నీ మీద నేను ఎలా కోపం చె అంటే తెచ్చుకుంటాను చెప్పమ్మా. నీ తల్లి కానీ తండ్రి కానీ తన తన బిడ్డలపై ఎందుకు కోపగించుకుంటారో తెలుసా? అది కేవలం వారి మంచి కోసం మాత్రమే కదా. తమ బిడ్డల కోసం మాత్రమే మీకు మంచి బుద్ధి ఇవ్వాలని, లేకపోతే నిన్ను మంచి దారిలో నడిపించాలని, లేకపోతే నీ తప్పు ఒప్పులను దండించడానికి నీ యొక్క తల్లిదండ్రులు కోపడతారు. అంతే తప్ప నీపై కోపంతో కాదని అర్థం చేసుకో బిడ్డ. అలానే నా బిడ్డవైన నీపై నాకెందుకు కోపం వస్తుంది చెప్పు? కోపం ఉంటే నా బిడ్డలందరినీ సరైన మార్గంలో ఉంచేందుకు మాత్రమే కొన్ని కొన్నిసార్లు నిన్ను దండిస్తాను. అంతే తప్ప నిన్ను కష్టపెట్టడానికి మాత్రం కాదమ్మా. నిన్ను అలా దండించలేదంటే తప్పుడు మార్గంలో నేను ఎలా నడుస్తానో చెప్పు. అంటే తప్పుడు మార్గంలో మీరు నడుస్తారు కదా, వాటి వల్ల మరిన్ని కొన్ని పాపకర్మలు మూట కట్టుకోవాల్సి వస్తుంది. ఆ భయంతోనే మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించడానికి కొన్ని కొన్ని సమయంలో దండించవలసినటువంటి అవసరం వస్తుందని అర్థం చేసుకో బిడ్డ.
అప్పుడు కూడా నేను ఎంతో బాధపడుతున్నాను. నా బిడ్డను దండిస్తున్నందుకు నా మనసు ఎంతో బాధపడుతుంది. కానీ తప్పని పరిస్థితి కదా. అంతేగాని నా బిడ్డల్ని అస్సలు వదులుకోనమ్మా. వాళ్ళని దండించి మంచి మార్గంలోకి తెచ్చుకుంటాను తప్ప వాళ్ళని నేను అస్సలు దూరం చేసుకోను. నా బిడ్డలందరినీ రక్షించడమే కదా నా మొదటి కర్తవ్యం. నీకు తోడుగా ఎప్పుడు కూడా ఉంటాను. ఇకపై ఎప్పుడు కూడా కన్నీరు పెట్టుకోవద్దు. ఇప్పటికైనా సరే నన్ను, నా ప్రేమను అర్థం చేసుకుంటావని ఆశిస్తూ ఉన్నాను బిడ్డ. నన్ను ఎప్పటికైనా సరే నమ్ము. అసలు నీ మనసులోకి అనుమానం అనే మాటను రానివ్వద్దు. ఆ ఆలోచన నిన్ను చాలా దూరం తీసుకువెళుతుందమ్మా. అపనమ్మకం అనేది విజయానికి నీకు దూరం చేయగలదు. జాగ్రత్త. నువ్వు మొదలుపెట్టే పనిలో అయినా సరే నువ్వు పూర్తి విశ్వాసం చూపిస్తున్నప్పుడు నీకు గెలుపు కాస్త దూరం అవుతూ ఉంటుంది. అందుకే ఏ పనిలో అయినా సరే భగవంతుడై పైన నమ్మకం అనేది చాలా ముఖ్యం. ఇప్పటికే నువ్వు నీ కన్నీళ్ళతో నాకు అభిషేకం చేస్తున్నావమ్మా. ఇక చాలు తల్లి, నీ దుఃఖాన్ని మొత్తం కూడా తులుచుకో. నేను అస్సలు చూడలేకున్నాను బిడ్డ. నా బిడ్డ కళ్ళలో కన్నీరు అస్సలు చూడలేకున్నాను. నువ్వు ఇలా రోజు బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉంటే నీ సాయి మనసు ఎంత బాధపడుతుందో నీకే తెలుస్తుంది కదా. నీకున్న కర్మల వల్ల, దోషాల వల్ల ఏర్పడినవి నీకు జరుగుతున్నది నువ్వు ఎదగకుండా ఉండడానికి కొన్ని నీకు అడ్డుగా వస్తాయమ్మా. కానీ వాటిని అడ్డుకోవడం ఎవ్వరి తరం కాదు. వాటి ప్రభావం ఎక్కువగా లేకుండా సరే నేను చేయగలిగింది నేను చేస్తూ ఉన్నాను. అందుకే నువ్వు అడిగిన కోరికలు తీర్చడానికి కాస్త ఆలస్యమవుతుంది. ఇప్పటి వరకు ఎంతో కష్టతరమైన జీవితాన్ని నువ్వు నీ కుటుంబం అనుభవించారు కదా. ఇక చాలమ్మా. ఇక రాబోయే రోజులంతా కూడా సవ్యంగా నీకు అనుకూలంగా మారబోతున్నాయి. నువ్వు కల్లో కూడా ఊహించని ఒక అద్భుతమైన సంఘటన రేపు నీ ఇంట జరగబోతుంది. నీ తండ్రి ఆశీర్వాదంతో, అంటే ఇది ఈ తండ్రి యొక్క ఆశీర్వాదంతో నేను ఇస్తున్న మాట రహస్యంగా ఉంచు, ఎవ్వరితో పంచుకోవద్దు. అలా పంచుకోవడం వల్ల నువ్వు అనుకున్న పని నువ్వు సాధించలేవు, విజయాన్ని కూడా పొందలేవమ్మా. నువ్వు నిరంతరం నా నామాన్ని పఠిస్తూ ఉండు. నువ్వు పిలిస్తే ప్రతిసారి సాయి సాయి అంటుంటే నేను ఎంతో మురిసిపోతాను తెలుసా. గురువులకే గురువైన నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటానమ్మా. జరిగిన విషయాల గురించి పూర్తిగా మర్చిపో. అలాగే నీ కుటుంబం కూడా, అంటే కుటుంబం గురించి కూడా ధైర్యం చెప్పమ్మా. గతం గురించి గుర్తు చేసుకుని బాధపడద్దు. జరిగిన అన్యాయం ఎలాగో జరిగిపోయింది తల్లి, దాన్ని ఎవరూ మార్చలేరు కదా. కాబట్టి నువ్వు అదే ఆలోచిస్తూ నీ మనసును పాడు చేసుకోకు. అతి త్వరలోనే ఒక కొత్త జీవితం నీకు అందించబోతున్నాను. నమ్మకంతో ఉండు, అన్నీ చూసుకుంటానమ్మా. నా బిడ్డలు ఎప్పుడు కూడా అయోమయంలో అంధకారంలో ఉండకూడదు. నేను చెప్పే మాటలు అర్థం చేసుకుని నీ జీవితాన్ని ఆనందమయం చేసుకో.
అలా కాకుండా జరిగిపోయిన నష్టాల్ని కష్టాల్ని తలుచుకుంటూ కూర్చుంటే మాత్రం నేను ఏం చేయగలను చెప్పు? నీకు నీ మార్గాన్ని ఎలా అంటే నేను చూపిస్తాను తల్లి. నువ్వు అందులో నడవాలి కదా. అలా నడవగలిగినప్పుడే నువ్వు విజయాలు సాధించగలవు, ఎన్నో శిఖరాల్ని అధిరోహించగలవు. ప్రతి పనిలో కూడా విజయాన్ని చేకూర్చే బాధ్యత నాది తల్లి. కనీస ప్రయత్నం నువ్వు చేయాల్సిందే. అందుకు జరిగిపోయిన వాటిని మర్చిపో. నాపైన భక్తిని ఇంకాస్త పెంచుకో బిడ్డా. నా పాదాల దగ్గర పూర్తి శరణాగతి పొందు. అలా చేసిన వారికి ఎలాంటి భయాలు దుఃఖాలు ఉండవు. నీ బాబా చేసే అద్భుతాల్ని నువ్వు చూడమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.